అనగనగా ఒక అడవిలో ఒక తాబేలు ఇంకా కోతి ఉంటాయన్నమాట. కోతి తాబేలుని ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉంటుంది. తన దగ్గరున్న పళ్ళు మొత్తం తీసుకెళ్ళిపోయి, హే నువ్వు నన్ను పట్టుకోలేవు, నువ్వు చాలా స్లో అంటూ ఏడిపిస్తూ ఉంటుందన్నమాట ఎప్పుడు. అయితే ఒకసారి కోతి ఒక చెరువు గట్టునున్న అరటిపండు చెట్టు దగ్గరికి వెళ్ళి అరటిపండు కోసుకుందామని ఆ చెట్టు ఎక్కి జారి నీటిలో పడిపోతుందన్నమాట. పడిపోగానే పాపం దానికి ఈత రాక కొట్టుకుంటూ ఉంటుంది. ఎంతసేపు కొట్టుకున్నా పాపం ఈదలేకపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు వెంటనే తాబేలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని దగ్గరికి వెళ్ళి ఆ కోతిని దాని మీద ఎక్కించుకుని మెల్లిగా తీసుకుని ఒడ్డుకు చేరుస్తుందన్నమాట. చేర్చిన తర్వాత తాబేలు కోతితో ఇలా అంటుంది, ఎప్పుడూ స్పీడ్ కాదమ్మా, జాలి గుణం కూడా ఉండాలి అని చెప్తుంది. బుద్ధొచ్చిన కోతి పళ్ళు తీసుకొచ్చి ఆ రోజు నుంచి తాబేలుకి ఇస్తూ ఉంటుంది. అనగనగా ఒక నక్క ఒక చోట ద్రాక్ష పళ్ళు చూసి, అబ్బా ద్రాక్ష పళ్ళు ఎంత బాగున్నాయో తిందాం అనుకుంటుందన్నమాట. అది ఎంత ఎగిరినా ఎంత ట్రై చేసినా దానికి ఆ పళ్ళు అందం అనమాట. అందట్లేదని ఇంకది ఏహే ఈ ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉంటాయి అందుకే అందట్లేదు అనుకుని వెళ్ళిపోతుందన్నమాట. మనం కూడా చాలాసార్లు ఏదైనా పని అవ్వకపోతే చిచ్చి ఈ పని అయినా మనకేమీ ఒరిగేది లేదు అనుకుంటాం చూడండి. అలా అనుకోకుండా మన ప్రయత్నం మనం చెయ్యాలి. అనగనగా ఒక రైతు ఒక పిచ్చుకకి రోజు ఫుడ్ పెడుతూ ఉంటాడనమాట. దానికి ఆ పిచ్చుక ఆ రైతుకి పాట పాడి వినిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ రైతు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే ఒకసారి ఆ రైతు పొలంలో బోల్డు పురుగులు పడతాయి. అప్పుడు ఆ పిచ్చుక దాని స్నేహితులను తీసుకొచ్చి ఆ పురుగులన్నీ తినేస్తుంది అనమాట. అది చూసిన రైతు దానికి ఇంకా బోల్డు గింజలు పెడుతూ ప్రశాంతంగా అలా ఇద్దరు ఫ్రెండ్స్గా అయిపోతారనమాట. అలా ఒకళ్ళకొకళ్ళు సాయం చేసుకుంటూ చాలా కాలం హాయిగా జీవిస్తారు. కథ కంచికి మనం ఇంటికి. అక్బర్ రాజ్యంలో ఒక అతను ఉండేవాడు. అతని మొహం ఎవరైనా పొద్దున్న చూస్తే వాళ్ళకి ఆ రోజంతా మంచి జరగదని నమ్మకం అన్నమాట. అయితే అక్బర్ ముందు అవన్నీ నమ్మడు కాబట్టి అతన్ని తీసుకొచ్చి అక్బర్ గదిలోనే పడుకోబెట్టుకుంటాడు. పొద్దున్నే లేచి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారనమాట. అతను పాపం అక్బర్కి దగ్గరికి వచ్చి మంచిగా నీళ్ళు అవి ఇస్తూ ఉంటాడు. అయితే లేచిన వెంటనే పాపం అక్బర్కి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత కడుపు నొప్పి అసలు ఎంతసేపటికి తగ్గదు. ఆ తర్వాత ఏమో మొత్తం ఆ రోజంతా బ్యాడ్ న్యూస్లే, అన్నీ చెడు వార్తలే వింటాడనమాట. ఇంకప్పుడు అక్బర్కి అర్థమైపోతుంది, నేను మొహం అతనిది చూశాను పొద్దున్నే, దానివల్ల ఇదంతా జరుగుతుందని చెప్పి అతన్ని జైల్లో పెట్టించి మరణశిక్ష విధిస్తాడు.
విషయం అంతా తెలుసుకున్న బీర్బల్ అతని దగ్గరికి వెళ్ళి ఒక ఉపాయం చెప్తాడు. నువ్వు ఇలాగే చెయ్యి, అప్పుడే నీకు మంచి జరుగుతుంది, నిన్ను వదిలేస్తారు అని చెప్తాడనమాట. సరే అని ఉరితాడు దగ్గర నీ ఆఖరి కోరిక ఏంటి అని అడిగితే నేను అక్బర్ గారిని కలవాలి అని అక్బర్ గారిని కలిసిన తర్వాత అతను ఇలా అంటాడు, నన్ను అందరూ దురదృష్టవంతుడు దురదృష్టవంతుడు అంటారండి, కానీ నాకన్నా దురదృష్టవంతుడు ఇంకొకడున్నాడు అంటాడు. ఎవరతను అంటే, ఈరోజు మీరు నా మొహం చూశారు కాబట్టి మీకు అన్నీ చెడే జరిగింది, మరి నేను మీ మొహం చూశాను, నాకు ఏకంగా మరణమే వచ్చింది అంటాడు. కాబట్టి చెడు వార్తల కన్నా మరణం చాలా చెడ్డది కదండి. ఇప్పుడు చెప్పండి నిజమైన దురదృష్టవంతుడు ఎవడో అంటే అక్బర్ వెంటనే కంగు తింటాడనమాట. అమ్మో, ప్రజలందరూ ఇలాగే అనుకుంటారేమోనని అతన్ని వదిలేస్తాడనమాట. కథ కంచి.